హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే చెట్టు వినాయకుడు ఫ్రెండ్స్. చూడండి, ఇంతకుముందు ఓన్లీ చెట్టు ఇట్లా ఉండేది, ఇప్పుడైతే దీనికి రేకుల షెడ్ వేశారు వినాయకుడికి. ఇదైతే బయట. సో మేము వెళ్ళేటప్పుడైతే పులిహోర చేస్తున్నారు వాళ్ళైతే, కమిటీ మెంబర్స్. సో ఇదైతే సొంతంగా వెలిసింది, అంటే చెట్టుకి వచ్చేసింది వినాయకుడు. ఇప్పుడైతే చూడండి, చూపిస్తాను. అలా చెట్టుకు ఉన్నా కానీ ఇటు పక్కకి పెడతారన్నమాట వినాయకుడిని. ఇది అయితే చెట్టుకి వచ్చేసింది. ఒకరు చూసారంట, ఒక ఆమె చూసి ఇవన్నీ ఇలా ఉన్నాయని చెప్పి దీనికి పూజలు చేయడం స్టార్ట్ చేశారంట. సో ఇదైతే ఎప్పటి నుండో ఉంది ఫ్రెండ్స్. సో ఇదైతే మాదారం టౌన్షిప్లో ఉంది. మాకైతే ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళి తీసాను. సో మాకైతే వెహికల్ లేదు కాబట్టి నడుచుకుంటూ వెళ్ళడమే. సో ఇక్కడైతే బొట్టు తీసి పెట్టుకుంటే మొత్తం ఏదన్నా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయని చెప్పారంట. మేమైతే కొంచెం తీసేసుకొచ్చుకున్నాం బొట్టునైతే. సో చూడండి, చిన్న పిల్లాడైతే కొబ్బరికాయ కొడుతున్నాడు. సో రండి ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇదైతే వినాయకుడు చాలా బాగుంటుంది. అంటే ఫస్ట్ ఇప్పుడైతే పూర్తి ఆకారం వచ్చేసింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.